హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కలాకండ్ తయారు చేసుకుందామండి. ఈ ఎంతో టేస్టీగా ఉండే ఈ కలాకండ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం బాగా చిక్కగా ఉన్న పాలను తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒకటిన్నర లీటర్ వరకు పాలను తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద ఐరన్ కడాయి పెట్టుకొని, మీరు నాన్ స్టిక్ దాంట్లో అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఐరన్ కడాయి పెట్టాను. ఇందులో మనం లీటర్న్నర పాలు తీసుకున్నాం కదండి, ఆ లీటర్న్నర పాలు పోసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఒక పొంగు వచ్చేంత వరకు బాగా పాలను కాచుకోవాలండి. పాలు బాగా ఈ విధంగా కాగిన తర్వాత గెరిటతో కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి. మనం అలా వదిలేస్తే పాలు అనేవి అడుగంటుతాయండి. కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా మేగడ కడుతూ ఉంటుందండి. ఆ మేగడను కూడా మనం పాలల్లో కలుపుకుంటూ కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. కొంచెం ఓపికగా చేసుకోవాలండి. స్టవ్ దగ్గరే ఉండాలి. మనం పక్కకి వెళ్ళామంటే పాలు అనేవి అడుగంటి స్వీట్ అనేది కాటు వాసన వస్తుంది. ఈ విధంగా కలుపుతూ కంటిన్యూగా పాలను మరిగించుకోవాలి. పాలు ఈ విధంగా మేగడ కట్టేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. హై టు మీడియం ఫ్లేమ్ మీద ఈ పాలను బాగా మరిగించుకోవాలి. చూడండి, ఈ స్వీట్ తయారు చేసుకోవడం కోసం మనకి కనీసం నలభై నుంచి యాభై నిమిషాల టైం అయితే పడుతుందండి. ఈ విధంగా పాలు మరుగుతూ ఉన్నాయి కదండి. ఆ సైడ్లు కూడా మేగడ అనేది కడుతుంది కదా, ఆ మేగడని కూడా పాలల్లో కలుపుకుంటూ బాగా మరిగించు. మనం ఈ పాలని స్టవ్ మీద పెట్టిన దగ్గర నుంచి అరగంట వరకు అయితే ఈ విధంగా చిక్కబడ్డాయండి. ఇప్పుడు పాలు ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఇందులో ఒక పావు చెక్క నిమ్మరసం వేసుకోవాలి. పాలు ఈ విధంగా బాగా మరిగిన తర్వాతే నిమ్మరసం పిండుకోవాలండి. ముందే పిండేస్తే ఇంకా మరిగించుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది. పాలు పూర్తిగా మరిగిన తర్వాతే నిమ్మరసం పిండుకోండి. పావు చెక్క పిండితే చాలు. మీరు హాఫ్ చెక్క పిండారంటే మనం చేసుకున్న స్వీట్ అనేది పుల్లగా ఉంటుందండి. ఈ విధంగా పావు చెక్క నిమ్మరసం పిండుకొని బాగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఆ సైడ్లకు కట్టిన మేగడను కూడా అందులో వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత ఇందులో ఒక నూట యాభై గ్రాముల వరకు పంచదార వేసానండి. మనం తీసుకున్న లీటర్న్నర పాలకి నూట యాభై గ్రాముల పంచదార వేసాను. మీరు మీ స్వీట్కు తగ్గట్టుగా పంచదార అనేది అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం వేసిన పంచదార కరిగి ఇంకొంచెం పలచగా అవుతుందండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కంటిన్యూగా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉందండి. ఇంకొంచెం చిక్కబడాలి. ఈలోపు మనం ఇలా ఏదైనా ఒక స్టీల్ బాక్స్ కానీ ఇలా ఏదైనా డబ్బా కానీ తీసుకొని అడుగున అలాగే చుట్టూ కూడా అంచుల వెంపట నెయ్యి రాసి పెట్టుకోవాలి. నేనైతే నెయ్యి రాస్తున్నానండి. మీరు నెయ్యి లేదనుకుంటే ఆయిల్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు.
అప్లై చేసి ఈ బాక్స్ని రెడీగా పక్కన పెట్టుకోండి. చూడండి, మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా దగ్గర పడిందండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని ఇందులో చివరగా కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. మీకు కావాలంటే ఒక రెండు స్పూన్ల నెయ్యి కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి ఏం వేయలేదండి. కన్సిస్టెన్సీలా ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇది వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఆ బాక్స్లో వేసేసుకోవాలి మొత్తం. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసిన వెంటనే వేసుకోండి, చల్లారిందాక ఉండొద్దండి. స్టవ్ మీద నుంచి దించేసి వెంటనే ఈ బాక్స్లో వేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం బయట స్వీట్ షాప్లో కొంటే ఏ టేస్ట్ వస్తుందో సేమ్ అలానే ఉంటుందండి. నిమ్మరసం అయితే చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఒకటిన్నర లీటర్ పాలకి ఒక పావు చెక్క అయితే సరిపోతుంది. హాఫ్ వేసారంటే స్వీట్ అనేది పులుపుగా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత స్పూన్తో కొంచెం అలా అదమండి, లోపలికి అదిమినట్టుగా నొక్కండి స్పూన్తో. తర్వాత ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా ఈ విధంగా మొత్తాన్ని కూడా ఒకసారి బాగా బాక్స్ని కదిలించండి. తర్వాత బాక్స్కి మూత పెట్టేసేసి బాగా పూర్తిగా చల్లారనివ్వాలండి. ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు, బయటే బాగా పూర్తిగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, చాలా బాగా వచ్చిందండి. కనీసం ఒక నాలుగైదు గంటలు అయితే బయట ఉంచాలండి. నేనైతే ఐదు గంటల తర్వాత చూపిస్తున్నాను మీకు. బాగా గట్టిగా అయిందండి. ఒకసారి వేడి చేస్తే త్వరగా వచ్చేస్తుందండి. ఒకసారి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద ఒక సెకండ్ లేదా రెండు సెకండ్లు ఇలా బాక్స్ చుట్టూ తిప్పుకుంటూ బాక్స్ని వేడి చేయాలండి. మనం నెయ్యి అప్లై చేసాం కదండి, ఆ నెయ్యి కరిగి ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఈ విధంగా ఒక టూ సెకండ్స్ అలా వేడి చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని అందులో టర్న్ చేసుకుందాము. పైన రెండు మూడు సార్లు బాగా గట్టిగా కొట్టండి. ఒక రెండు మూడు సార్లు కొడితే చాలా ఈజీగా ఊడొస్తుందండి. చూడండి, ఇది కదండి అసలైన కలాకండ్. మీరు తయారు చేయండి. మీరు తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ స్వీట్ని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను.
మీరు కేక్ టిన్స్ ఉన్నా కూడా వాటిల్లో కూడా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేయొచ్చండి. ఒక నలభై నుంచి యాభై నిమిషాల టైం అయితే పడుతుంది. హై టు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే చేసుకోవాలండి. ఒక లీటర్న్నర పాలకి ఒక హాఫ్ కప్పు పంచదార అయితే సరిపోతుంది. అంటే ఒక నూట యాభై గ్రాముల పంచదార అయితే నేను వేసానండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టు మీరైతే వేసుకోండి. నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే కలాకండ్ రెడీ. వీడియో నచ్చిందండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. మనం అప్పుడప్పుడు స్వీట్ షాప్లో తింటూ ఉంటాం కదండి కలాకండ్, సేమ్ అలానే ఉంటుందండి. అదే టేస్ట్తో ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching video.